నల్లగొండ టౌన్లో అనేశ్వరమ్మ గుట్టపైన మహాశివునికి సిమెంట్ మెట్లు దారి చేయడానికి ఈరోజు చైన్ మిషన్ ద్వారా పైకి తీసుకెళ్తున్నాము. మధ్యలో వరకు మనకు పాత మెట్లు ఉన్నాయి కాబట్టి అక్కడ దాకా మనము ఈ చైన్ మిషన్తో తీసుకెళ్తున్నాము. మనము ఇప్పటి వరకు 5000 మంది అభిషేకాలతో అభిషేకాలు చేసిన తర్వాత ఆ భగవంతుని సంకల్పంతో ఈరోజు భగవంతుడి ఆజ్ఞతో మనము ముందుకెళ్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ మెట్ల దారి రోడ్డు మార్గం చేయడానికి 3,50,000 దాకా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ముందుకొచ్చి సరే వాళ్ళ ఎంత శక్తి కొద్దిగా వాళ్ళు ఇయ్యాలనుకుంటే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇవ్వవచ్చు. ముందుండి ప్రతి ఒక్కటి చూసుకోవాల్సిన బాధ్యత మీద అందరి మీద ఉంది. మేము ప్రతి ఒక్క అందరి ధైర్యంతో ముందుకెళ్ళి భగవంతు సంకల్పంతో నేను ముందుకెళ్తున్నాను. కాబట్టి అందరూ నాకు ధైర్యం ఇచ్చి మీరు ముందుండాలి, నడిపియాలని కోరుతున్నాను. భగవంతుని సంకల్పంతో ఏదైనా ముందు జరుగుతుంది. ఆనాటి కాలంలో ఎవరు మెట్లు ఇంతవరకు వేయలేదు. ఇప్పుడు భగవంతుడు ఆజ్ఞ మనకి ఇచ్చిండు కాబట్టి మళ్ళా భగవంతుడికి మెట్లు వేసి దారి చేసి మన సంకల్పం నెరవేర్చాలని ప్రతి ఒక్కరి మీద ఆధారపడి ఉన్నది. ఓం నమః శివాయ.